Canon ir2925 machine install చేయడానికి వెళ్తున్నాము. ఆల్రెడీ వెళ్ళాము, మిషన్ అన్బాక్సింగ్ చేశాము. అన్బాక్సింగ్ చేసిన తర్వాత దానిలో వచ్చిన బాక్స్ పక్కన పెట్టేసి ట్రాలీ కూడా ఇన్స్టాల్ చేశాము. ట్రాలీకి 4 వీల్స్ వస్తాయి, అది అటు ఇటు మూవ్ చేసుకోనికి పనిచేస్తుంది. దాని తర్వాత మిషన్కి ఉన్న ఆరెంజ్ కలర్ స్టిక్కర్స్ అన్నీ తీసేయడం జరిగింది. తీసిన తర్వాత దానికి ఒక 2 రీడర్కు 2 స్క్రూలు వస్తాయి. ఆ స్క్రూలు ఓపెన్ చేసి తర్వాత ఆ రీడర్ మూవ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఇవన్నీ తీసేసి తర్వాత ఓపెన్ చేసిన తర్వాత డెవలపింగ్కు ఒకటి స్టిక్కర్ వస్తుంది. ఆ స్టిక్కర్ చేయడానికి ఓపెన్ చేసి ఆ కేబుల్ రిమూవ్ చేసిన తర్వాత ఆ స్టిక్కరు తీసేసి తర్వాత మళ్ళీ యథావిధిగా ఇన్స్టాల్ చేసి ఆ కేబుల్ పెట్టడం జరిగింది. తర్వాత మళ్ళీ స్క్రూ కూడా యథావిధిగా వేసి ఆ డెవలపర్కు ఉన్న డోర్ క్లోజ్ చేసి తర్వాత ఫ్రంట్ డోర్ క్లోజ్ చేయడం జరిగింది. తర్వాత డిఏడిఎఫ్ ఫిట్ చేయడానికి పైన 4 స్టిక్కర్లు వస్తాయి. ఆ స్టిక్కర్ రిమూవ్ చేసిన తర్వాత డిఏడిఎఫ్ స్క్రూ వేయాలి. బ్యాక్ సైడ్ స్క్రూ వేసిన తర్వాత డిఏడిఎఫ్ కనెక్షన్ చేయడానికి పైన ఉన్న క్యాప్ను ఓపెన్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ డోర్ కూడా తీయాలి. ఎందుకంటే కనెక్టర్లు పైకి వెళ్ళి కిందికి బోర్డు మెయిన్ పీసీబీకి వస్తుంది. ఆ లోపు డిఏడిఎఫ్ అన్బాక్సింగ్ చేయాలి. అన్బాక్సింగ్ చేసిన తర్వాత దానికి వచ్చేసి స్క్రూలు ఉంటాయి. ఆ స్క్రూలు బ్యాక్ సైడు 2 స్క్రూలు ఇన్స్టాల్ చేసిన తర్వాత డిఏడిఎఫ్ బాక్స్లోకి వెళ్ళి తీసి వాటికి ఉన్న స్టిక్కర్లు తొలగించాలి. ఆ స్టిక్కర్లు తొలగించిన తర్వాత ఇంకొక 2 స్క్రూలు ఉంటాయి. దానికి 2 స్క్రూలు బ్యాక్ సైడ్ సపోర్ట్ ఉంటాయి. ముందు ఫ్రంట్ స్క్రూలు 2 టైట్ చేసిన తర్వాత డిఏడిఎఫ్కు అక్కడ మార్క్ ఉంటుంది. డిఏడిఎఫ్కు రైట్ సైడ్ ఒక మార్క్ ఉంటుంది. ఆ మార్క్ దగ్గరనే స్క్రూ పెట్టి కరెక్ట్గా మార్క్ చూసుకొని ఫిట్ చేసి దానికి ఉన్నాయి రిమూవ్ చేసేయాలి బ్రౌన్ ఆరెంజ్ కలర్ స్టిక్కర్స్. తర్వాత బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి ఆ స్క్రూ కనెక్టర్లు అనేది ఇన్స్టాల్ చేయాలి. బ్యాక్ సైడ్ 2 క్లిప్లు వస్తాయి. ఆ క్లిప్లను కూడా ఇన్స్టాల్ చేయాలి. బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేయడానికి 2 స్క్రూలు ఉంటాయి. ఆ స్క్రూలను రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసి డోర్ తీసిన తర్వాత డిఏడిఎఫ్కి వచ్చిన కనెక్టర్లు ఇన్స్టాల్ చేయాలి. ఆ కేబుల్స్ కరెక్ట్గా చూసి ఏ కనెక్టర్లో ఏ కేబుల్ పడుతుందో చూసి పెట్టాలి. ఒక కేబుల్ ఒక కనెక్టర్కు పెట్టని కుదరదు. దేనికైతే వస్తుందో అదే కేబుల్కు అదే కనెక్టర్కు పెట్టాలి. కేబుల్ చేసిన తర్వాత అక్కడ ఒక ఎర్తింగ్ స్క్రూ వస్తుంది. ఆ ఎర్తింగ్ వైర్ తీసుకొని అక్కడ ఎర్తింగ్ స్క్రూ ఫిట్ చేయాలి. ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ యథావిధిగా ఆ బ్యాక్ సైడ్ డోర్ అయితే పెట్టేసి మళ్ళీ దానికి 2 స్క్రూలు టైట్ చేసేయాలి. దాని తర్వాత బాక్స్ వస్తుంది. ఆ బాక్స్ ఓపెన్ చేసి దానిలో ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ వస్తాయి. ఎందుకంటే పేపర్ డూప్లెక్స్ ప్రింట్ చేయడానికి ఒకటి వస్తుంది. దానిలో పవర్ కేబుల్ వస్తుంది.
ఎక్స్ట్రా సైడ్ హ్యాండిల్ కేబుల్స్ వస్తాయి. సైడ్ డోర్కి ఒకటి పేపర్ ట్రే లాగా చిన్నది వస్తుంది, అవి ఇన్స్టాల్ చేయాలి. దానికి దగ్గర చేయాలి. అదేమో మామూలుగా చిన్న పైది వచ్చేసి మీకు కిందిది వచ్చేసి పేపర్ ట్రే, సైడ్కి ఏమైనా పేపర్స్ పెట్టుకోనికి, పైన వచ్చేసి ఒకటి డస్ట్ క్లీనర్ వస్తుంది. తర్వాత అది అవుట్పుట్ ట్రే దగ్గర డూప్లెక్స్ ప్రింట్ రానీకి అదొకటి వస్తుంది ట్రే చిన్నది. దాని తర్వాత టోనర్ అన్బాక్సింగ్ చేయాలి. అన్బాక్సింగ్ చేసిన తర్వాత ఒక 2-3 టైమ్స్ షేక్ చేయాలి. పైకి కిందికి షేక్ చేసిన తర్వాత టోనర్ ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత డోర్ క్లోజ్ చేయాలి. ఫ్రంట్ డోర్ క్లోజ్ చేసిన తర్వాత పవర్ కేబుల్ అనేది ప్లగ్ దగ్గర పెట్టాలి. తర్వాత మిషన్ దగ్గర పెట్టేసి తర్వాత పైన ప్లగ్ దగ్గర ఆన్ చేసి రైట్ సైడ్ పేపర్స్ అనేటివి కొంచెం ఫ్రీడమ్ చేసి A4 పైన పెట్టాలి. లీగల్ A3 అయితే కింది ట్రేలో పెట్టాలి. పేపర్స్ తీసుకున్న ప్రతిసారి పేపర్ కొంచెం ఫ్రీడమ్ చేయాలి, లేదంటే 2 times 2 2 paper 3 3 2 3 papers రావడం జరుగుతుంది అవుట్పుట్. మామూలుగా ట్రే అనేది చాలా స్మూత్గా ఉంటుంది. మామూలుగా ఇట్లా పేపర్స్ పెట్టేసి మామూలుగా ప్రెస్ చేస్తే లోపలికి ఆటోమేటిక్గా స్మూత్గా వెళ్ళిపోతుంది. దాని తర్వాత పవర్ ఆన్ చేయాలి. పవర్ ఆన్ చేసిన తర్వాత పవర్ ఆన్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. తర్వాత సైడ్కి వచ్చేసి మనకు టచ్ ప్యానల్ పక్కన పెన్ వస్తుంది. పెన్తో మీరు కరెక్ట్గా టచ్ చేయడం వల్ల బాగా స్మూత్గా వర్క్ అవుతుంది టచ్ ప్యానల్. వేరే పెన్లు అవి పెట్టకూడదు, దానిలో వచ్చిన పెన్తోనే కరెక్ట్గా ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ టచ్ యూజ్ చేయాలి. ఇది అనేది మామూలుగా instalation లో అడ్జస్ట్మెంట్ అది ఇది అడుగుతుంది, ఓకే స్కిప్ అలాంటివి అడుగుతుంది. అది అడిగినప్పుడు మీరు కరెక్ట్గా చూస్ చేయాలి. తర్వాత మళ్ళీ డిస్ప్లే అనేది కంటిన్యూ అవుతుంది. అడ్జస్ట్మెంట్ అని అడుగుతుంది. అక్కడ ఓకే కొట్టేసిన తర్వాత డిస్ప్లే 1 by 1 వస్తుంది. కాపీ, స్కాన్, సెండ్ అన్నీ వస్తాయి. వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలంటే మనం సర్వీస్ మోడ్కి వెళ్ళాలి. సర్వీస్ మోడ్కి వెళ్ళి కౌంటర్ రిపోర్ట్ చేయడానికి సెట్టింగ్ చేయాలి. Counter report, mode list, copier, function, యూజర్లో అక్కడ 101 ఉంటుంది. దాని తర్వాత 102, 101 అంటే టోటల్, 101 అనేది బ్లాకు, 103 అనేది లార్జ్, 501 అనేది స్కాను. ఓకే కొట్టేస్తే మనకి కౌంటర్ రిపోర్ట్ తీసినప్పుడు సీరియల్గా వస్తుంటాయి. ఇప్పుడు తర్వాత పేపర్ సెట్టింగ్ చేయాలి. పేపర్ సెట్టింగ్ అంటే సెట్టింగ్ రిజిస్ట్రేషను, లాగిన్ కొట్టేసి అడ్మినిస్ట్రేటర్లో ఐడి పిన్ వచ్చేసి 7 నుంచి 1 వరకు బ్యాక్, 7 6 5 4 3 2 1. తర్వాత ప్రిఫరెన్సెస్, పేపర్ సెట్టింగ్కి వెళ్ళిన తర్వాత అక్కడ పేపర్ సెట్టింగ్ ట్రే 1 2 అనేది ఆల్ ఆల్ అని పెట్టేస్తే మనకి పేపర్స్ ఆటోమేటిక్గా అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి కౌంటర్ రిపోర్ట్ తీసి చూపిస్తున్నాము. అంటే మిషన్తో వచ్చేటప్పుడు మినిమం ఒక 5 to 6 8 వరకు దానిలో ఇన్బిల్ట్ వస్తాయి. ఎందుకంటే వాళ్ళు దాన్ని చెక్ చేసి పంపిస్తారు. తర్వాత మనం ఏం చేయాలంటే డే టు టైం ఏమైనా రాంగ్ ఉందో ఆ వచ్చిన రిపోర్ట్లో కనబడుతుంది. వచ్చిన రిపోర్ట్లో కనబడిన దాన్ని ఒకసారి తీసి చెక్ చేసుకోవాలి. టైం కరెక్ట్గా ఉంటే ఓకే, లేదు అంటే మామూలుగా ప్రిఫరెన్సెస్కి వెళ్ళి టైమర్ అని ఉంటుంది, దానిలోకి వెళ్ళి టైము డేటు అన్నీ చెక్ చేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ సెకండ్ పేజీ కూడా తీస్తున్నాము, దానిలో మీకు కరెక్ట్గా టైము డేటు అనేది క్లియర్గా కనబడుతుంది. అక్కడ ఎన్ని టోటల్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు సిస్టమ్ నుంచి ప్రింట్ చేయాలంటే ఐపీ సెట్ చేయాలి. ఐపీ అయితే కేబుల్ ఉంటే ల్యాన్ ద్వారా చేసుకోవచ్చు, లేదంటే వైర్లెస్ ద్వారా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మేమైతే ఇక్కడ ఐపీ ల్యాన్ ద్వారా కనెక్ట్ చేశాము. అక్కడ ప్రిఫరెన్సెస్కి వెళ్ళి నెట్వర్క్లో వెళ్ళేసి అక్కడ DHCP అని ఉంటుంది. DHCP ఆఫ్లో పెట్టేసి సిస్టంలో ఏ సిరీస్ అయితే ఉంటుందో అదే సిరీస్లో చూసుకొని లాస్ట్లో కొంచెం పెంచి 20-30 నెంబర్స్ పెంచి ఇట్లా IP create చేయాలి. క్రియేట్ చేసిన తర్వాత అది ఓకే కొట్టేసేయాలి. ఓకే కొట్టిన తర్వాత మిషన్ ఒకసారి రీస్టార్ట్ చేసి మనం ఇచ్చిన IP ఏదైతే ఉందో అది సిస్టమ్ దగ్గర వెళ్ళి పింగ్ చేయాలి. పింగ్ అవుతుంది అంటే అప్పుడు మనకు సిస్టమ్ నుంచి ప్రింట్ వస్తుంది. ప్రింట్ రావాలంటే ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి www.canon.co.in అని కొట్టేసి దానిలోకి వెళ్ళి సపోర్ట్ అండ్ డౌన్లోడ్స్ అని ఉంటుంది. సపోర్ట్ అండ్ డౌన్లోడ్ సెలెక్ట్ చేసుకొని దానిలోకి వెళ్ళి ఇమేజ్ రన్నర్లో అక్కడ మనకి మోడల్ ఉంటుంది. ఆ మోడల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత దానిలో డ్రైవర్స్ కనబడతాయి. కనబడిన తర్వాత దానిలో UFR2 అని వస్తుంది. 64 బిట్ అయితే 64, 32 బిట్ అయితే 32 వస్తుంది. UFR2 scan select, UFR2 driver select చేయాలి. సెలెక్ట్ చేసుకొని దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మామూలుగా ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేస్తుంటే ఫైల్ అనేది రార్ ఫైల్లో వస్తుంది. అది ఎక్స్ట్రాక్ అయ్యి డైరెక్ట్గా కొన్ని సిస్టంలో ఓపెన్ అవుతుంది, కొన్ని సిస్టంలో ఓపెన్ అవ్వదు. ఓపెన్ కానప్పుడు ఏం చేయాలంటే డౌన్లోడ్కి వెళ్ళేసి మామూలుగా రార్ ఫైల్ చేసిన దాన్ని ఫోల్డర్ లెక్క అవుతుంది. ఆ ఫోల్డర్లో ఓపెన్ చేస్తే మనకు అక్కడ సెటప్ అని కనబడుతుంది. ఆ సెటప్ డబుల్ క్లిక్ చేసిన తర్వాత విండో ఓపెన్ అవుతుంది. ఆ విండోలో మనం సెలెక్ట్ చేయాల్సింది అక్కడ అడుగుతుంది లాంగ్వేజ్. లాంగ్వేజ్లో ఇంగ్లీష్ సెలెక్ట్ చేయాలి. ఇంగ్లీష్ సెలెక్ట్ చేసిన తర్వాత ఓకే కొట్టాలి. ఓకే కొట్టిన తర్వాత స్టాండర్డ్ USB అని ఇలా అడుగుతుంది. అడిగినప్పుడు దానికి స్టాండర్డ్ అని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ కొడితే ఆటోమేటిక్గా సెర్చ్ చేసుకుంటుంది. సెర్చ్ చేసిన తర్వాత అక్కడ ప్రింటర్లో మనం ఏదైతే IP ఇస్తామో అదే IP అక్కడ మనకి కనబడుతుంది. కనబడిన తర్వాత దాన్ని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ అని కొడితే సెటప్ అనేది అవుతుంది. సెటప్ కానీ టైం పడుతుంది. సెటప్ అయిపోయిన తర్వాత మనకు ఆటోమేటిక్గా ఫినిష్ అని వస్తుంది. ఫినిష్ అని వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రింటర్స్కి వెళ్ళాలి. సెర్చ్లో ప్రింటర్స్ అని కొట్టాలి. ప్రింటర్ అండ్ స్కానర్స్ అని ఉంటుంది. అది సెలెక్ట్ చేసిన తర్వాత దానిలో మనం ఇన్స్టాల్ చేసిన ప్రింటర్ కనబడుతుంది. దాని మీద లెఫ్ట్ క్లిక్ చేసి అక్కడ ప్రింటర్ ప్రాపర్టీస్ అని ఉంటుంది. ఆ ప్రింటర్ ప్రాపర్టీస్ ఓపెన్ చేసిన తర్వాత ప్రిఫరెన్సెస్కి వెళ్ళి పేపర్ సైజ్ సెలెక్ట్ చేయాలి. ఫస్ట్ పేపర్ సైజ్ మనం ఇస్తే లీగల్ అయితే లీగల్ అని పెట్టాలి, A4 అయితే A4 paper size పెట్టాలి. దాని కింద అట్లాగే ఆటోమేటిక్గా పేపర్ అవుట్పుట్ సైజ్ అని ఉంటుంది. దాన్ని కూడా పైన ఏ పేపర్ అయితే సెలెక్ట్ చేసినామో కింద కూడా అదే పేపర్ సైజ్ సెలెక్ట్ చేయాలి. దాని తర్వాత కింద ఆప్షన్ 1 సైడ్ 2 సైడ్ అని ఉంటుంది. 1 సైడ్ ఉంటే ఓకే, లేదు 2 సైడ్ ఉంటే 1 సైడ్ అని పెట్టేసి అప్లై కొట్టి ఓకే కొట్టేయాలి. ఓకే కొట్టి మీరు అన్నీ సెలెక్ట్ అయిపోయిన తర్వాత టెస్ట్ ప్రింట్ అని కొట్టండి. ప్రింట్ వచ్చిందంటే అన్నీ కంప్లీట్ అయినట్టే, installation కంప్లీట్ అయినట్టే.